సరే అది పక్కన పెట్టండి ఇగ మీ శక్తి. కానీ ఇవన్నీ నేను వశీకరణ అని, మరుగుమందని ఇవన్నీ నేను చాలా వరకు వింటున్నాము.
మరుగుమందైతే ఉంది.
ఉంది.
వశీకరణం ఏందంటే అందరూ అనుకున్నంత ఈజీ కాదు. ఉట్టిగా వాళ్ళు వీళ్ళు యూట్యూబ్‌లో చూసి వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి అన్నీ అది చేయి, ఇది చేయి అంటారు కానీ వేస్ట్, డబ్బులు వేస్ట్, టైం వేస్ట్ అది.
హ్మ్. అవును. చాలా వరకు వస్తున్నాయి ఫోన్‌లు.
అట్లా కాదు. అట్లా అయ్యేది ఉంటే అన్నీ వశీకరణం అందరిని చేసుకోరాదా?
మరుగుమందంటే ఏంటిది?
మరుగుమందు అనేది ఏందంటే ఒక చెట్ల వేరు. It's chemical or poison or some kind of drug అనుకోవచ్చు. దీన్ని ఏం చేస్తారంటే ఆ చెట్టు ఆకు ఎండబెట్టి దాన్ని పౌడర్ చేసి దాంట్లో గోర్ల వాటెవర్ వాళ్ళ దాంట్లో ఒక ఎనర్జీని మిక్స్ అయ్యేటట్టు చేసి నాన్ వెజ్‌లలో కలిపి పెడతారు.
హ్మ్.
ముఖ్యంగా ఆలుగడ్డ, బెండకాయ, మటన్, చికెన్, ఎగ్ వీటిలలో పెడతారు.
ఓకే.
వంకాయ ఇవి పెడతారన్నట్టు. పెట్టినప్పుడు ఏమైపోతదంటే అది డైజెషన్ కాకుండా కడుపులోనే ఉండిపోతది.
హ్మ్.
ఉండిపోయినప్పుడు ఏ వ్యక్తి అయితే పెట్టిండో ఇక అతనే ఈయనకి మైండ్‌లో అయ్యేటట్టుగా అన్నట్టుగా జరుగుతా ఉంటది.
ఓకే.
అట్లా దీన్ని కొందరు మిస్‌యూజ్ చేస్తారు. ఇది ఉన్నది దేనికోసం అంటే ఒకప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎద్దులు, ఆవులు అవే వెళ్తుండే. అవే కరెన్సీ. అదే ఉంటుండే.
అవును.
దాన్ని ఎక్స్‌చేంజ్ అయితా ఉంటుండే. ఒక సర్వీస్‌కి ఒక ఎద్దు, ఆవు ఏదో ఇచ్చుకుంటుండే. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పెంచుకున్న ఎద్దేమో ఇంటది మాట. మనం చెప్పినట్టు ఇంటది. పెద్ద ఎద్దుని కంట్రోల్ చేసుడు అంత ఈజీ కాదు. సో, అందుకు ఈ ఎద్దుని కంట్రోల్‌లో తీసుకోవడానికి ఈ ఎద్దుని జర మనం దాన్ని అరేంజ్ హ్యాండిల్ చేయడం కోసం అని చెప్పి మందనేది పెట్టేటోళ్ళు.
అందుబా
పెట్టి అది కూడా కొన్ని రోజుల వరకే. ఎప్పటికని కాదు. పెట్టి ఎందుకంటే అది కడుపు నొస్తది దాంతోని.
హ్మ్.
పెట్టి తర్వాత దాన్ని మళ్ళీ క్లియర్ చేసేస్తుండే. చేసేసరికి ఎద్దు మన మాట ఇంటుండే.
ఓకే. ఇప్పుడు ఎద్దులాగా భర్తల్ని వాడుకుంటుర్రు.
భర్తలు ఇక్కడ అన్నీ సాల్వ్ అయిపోయినాయి.
హ్మ్.
ఎవరు ఎవరికి ఏం పెడుతుర్రో అర్థమైతలేదు. నాకే చాలా మంది పెట్టిర్రు.
మీ మీ ఆహా!
నాకు తెలవదనుకోని.
మీకు తెలుస్తదా పెట్టేటప్పుడు?
నాకు దీని ఆ! 100% తెలుస్తది.
ఓకే.
నేను విరుగుడు చేసేస్తా.
విరుగుడు కక్కిస్తారా మీరు?
నేను ఒక 30 సార్ల కక్కిన ఒక టైంలో, వన్స్ అపాన్ ఎ టైమ్‌లో.
అంతగానం పెట్టిర్రా మీకు?
హ్మ్. అన్ని సార్లు పెట్టిర్రు.
హ్మ్. అదే. అదే.
Multiple places. నేను ఈ సాధనల్ని వీటి కోసం తిరిగినప్పుడు రకరకాల ప్లేసెస్‌లో పెడుతుండే.
అచ్చచ్చ! డైవర్ట్ జేయడానికి.
వాళ్ళు అనుకుంటుండే ఇది పెడితే ఏదో అయితదని అనుకుంటుండే గానీ అది వర్కౌట్ కాలేదు.
హుహు. ఓకే.
సో, తర్వాత నేను వేరే మెథడ్స్ నేర్చుకున్నా. దీన్ని కక్కుడు కాకుండా ఎట్లా మనం న్యాచురల్‌గా తీసేయొచ్చు, న్యాచురల్ ఇంటెస్టైన్స్ మీద ఇబ్బంది కాకుండా తీయొచ్చా అని నేర్చుకున్నా. వేరే చేపిస్తున్నా.
ఓహ్! చేస్తున్నారు. నాకు మందు పెట్టిర్రా ఎవరైనా?
తెలవదు నాకది. ఇప్పుడు సింప్టమ్స్ ఏంటంటే మీరు చెక్ చేసుకోవాలి. ఒకటి, వితౌట్ ఎనీ రీజన్ ఒక పర్సన్ మీ మైండ్‌లోకి వస్తుండ వితౌట్ ఎనీ రీజన్.
హ్మ్. హ్మ్.
సరే, ఇది it can happen in many ways. ఎవరికైనా మీరు డబ్బులు ఇచ్చి ఇయ్యకపోతే వాడు వస్తూనే ఉంటాడు.
హ్మ్.
<laughs> సెకండ్ వచ్చేసేసి మీకు వాష్‌రూమ్ క్లీన్ ఉందా లేదా?
హ్మ్.
ఎంట్ల ఆగుకుంటూ ఆగుకుంటూ అయితుందా?
హ్మ్.
ఇది మేజర్ ఫ్యాక్టర్. థర్డ్ మంచి ఫ్యాక్టర్ వచ్చేసి ఏంటంటే మీరు ఎంప్టీ స్టమక్‌లో ఉన్నప్పుడు లేదా ఫర్ నో రీజన్ మీకు స్టమక్‌లో పెయిన్ వస్తుందా? స్కానింగ్ తీస్తే ఏం కనిపియట్లేదా? ఇవి ఉన్నాయంటే there are chances of మరుగు మందు.
ఓకే.
హ్మ్.
సరే, మీరు ఇప్పుడు గుళ్ళకెళ్తుంటారు గదా! వెళ్తారా మీరు?
నేనెళ్ళాను.
గుళ్ళ మీలాంటి వాళ్ళకి గుళ్ళకి ప్రవేశం లేదా?
ఉంది గానీ గుడి నాకు అవసరం పడది. నేను తపస్సు చేయొచ్చు కాబట్టి మనమే ఎనర్జీ జనరేట్ చేసుకోవచ్చు అట్మాస్ఫియర్ నుంచి.
ఆహా! ఓకే. అంటే నేనేమనుకున్నానంటే గుళ్ళకెళ్తే దేవతలు మీకు కనిపిస్తారా అని.
దేవతలు ఇంట్లోనే నేను పిలిపించుకొని చూడగలుగుతా.
దేవతలతోని గూడా వర్క్ చేపించుకుంటారని విన్నాను నేను.
హ్మ్. వర్క్ చేపించుకోవడం కాదు.
దేవతల్ని గూడా అదే రిక్వెస్ట్ చేసింటే వర్కే గదా!
రిక్వెస్ట్ చేసి. హ్మ్.
మీరు దేవతలు ఎందుకు పిలుచుకుంటారు? ఫలానా ఈ వర్క్ జరగాలమ్మా, నీకు ఇది బలి ఇస్తాము, ఇది ఫలానా ఇస్తామని చెప్తారట.
ఇప్పుడు అందరూ అనుకునేటట్టు అట్లా కమాండింగ్ ఉండది.
రిక్వెస్టేనాయనా, అమ్మవా నువ్వు నాకు ఈ పని చేస్తే నేను నీకు సారె పెడతాను, లేకుంటే కళ్ళు పెడతాను, లేకుంటే నచ్చిన ఆహారం పెడతానని చెప్తారు అంటున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిక్వెస్టింగ్ మేనర్ అని చెప్పి వేరే వాళ్ళ మీద పనులు చేపించుకుంటారని విన్నాను. ఇది కరెక్టా? రాంగా?
కరెక్టే. కాకపోతే చేస్తే ఇస్తా అని చెప్పి అనేదానికన్నా కూడా మనతోనయింది మనం ఇచ్చేసి రిక్వెస్ట్ చేయడం అనేది బెస్ట్ మెథడ్.
సరే ఏదైనా కానీ అమ్మవార్లు వాళ్ళకి పిలిచి శక్తులను ఇట్లా చేయమని చెప్తారు.
హ్మ్. హ్మ్. అమ్మవారిని అయ్యవారిని అందరిని.
ఇంకొకటి అంజనం అని వేస్తుంటారు చాలా వరకు.
హ్మ్.
తమలపాకు మీద బ్లాక్‌ది కాజల్, అది ఏమంటారు కాటిక రాసి అంజనం చూపెడతా అని అంటారు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో మనకు కావాల్సిన దేవుళ్ళు కనిపిస్తారు.
హ్మ్.
వాళ్ళు దేవుడు మనతోని మాట్లాడతారని వింటాను. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
అంజనం అనేది నిజంగా ఉంది. కానీ అంజనం అన్నది వేయకుండా కేవలం ఇన్‌బిల్ట్‌గా కూడా పెట్టుకునే ఆ మెథడ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ అంజనం కావచ్చు, ఇది కావచ్చు, దేవుళ్ళతోని మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చు. దేవుళ్ళతోని మాట్లాడడానికి అంజనం అనే కాదు. మీరు ధ్యానం ద్వారా మాట్లాడొచ్చు, జపం ద్వారా మాట్లాడొచ్చు, హోమం ద్వారా మాట్లాడొచ్చు, మీరు ఉట్టిగుండి కూడా మాట్లాడొచ్చు. ఆ డెయిటీకి మీకు ఫ్రెండ్‌షిప్ ఉండాలి. ఆ డెయిటీకి మీకు ఒక కనెక్షన్ ఉండాలి. ఆ డెయిటీ ఒక్కసారి కనుక డెయిటీ మనకు కనెక్ట్ అయిపోయింది, ఒకసారి మనం సిద్ధించుకున్నామంటే లైఫ్ టైం ఇక మనకి సపోర్ట్ ఉంటుంది, మనం ధర్మబద్ధతతో ఉన్నంత వరకు.
అంటే నేను అంజనంలో నేను కూడా చూశాను. ఇది అబద్ధమా కాదా అని నేను ఒక ఆయనని టెస్ట్ చేశాను.
నిజమే.
టెస్ట్ చేస్తే నాకు తమలపాకు మీద ఆంజనేయుల స్వామి కనిపించడం జరిగింది.
నిజంగా ఉంటుంది. మీకు కనిపించడం అన్నది it can be real or imagination.
చెప్తాను. ఆయన ఏం చేశాడంటే ఇట్లా మీలాగానే క్వశ్చన్ చేస్తే ఉన్నది అని నాకు చూపెట్టడం జరిగింది. డార్క్ ఏరియాలో నాకు అంజనం వేస్తున్నా అని చెప్పడం జరిగింది. నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. బట్ నిజమా అబద్ధమని చేసుకుంటే నాకు ఆంజనేయుల స్వామి విగ్రహం కనిపించింది.
నిజం
బట్ వాయిస్ నాకు వినిపించలేదు. నేను మళ్ళీ అది వాయిస్ వినిపించలేదు. నేను ఇది చూశాను కల్లారా. అంటే అక్కడ ఏమన్నా మీలాగా ఏమన్నా మ్యాజిక్ చేసి అట్లా చూపెడతారా, లేకుంటే అది నిజంగానే అది వస్తుంది అన్నది నాకు క్వశ్చన్ మార్క్.
ఇప్పుడు మీ పర్టిక్యులర్ ఇన్సిడెంట్స్లో ఏం జరిగిందో నాకు తెలియదు.
కానీ అట్లా నిజంగా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ అన్ని నిజమే అంటే అది కూడా మనం చెప్పలేము.
ఓకే.
మీరు దేవుణ్ణి కలవాలనుకుంటే, నిజంగా ఆంజనేయ స్వామిని కలుద్దాం అనుకుంటే మెథడ్స్ వేరే ఉన్నాయి. మీరు ప్రాక్టికల్గా జెన్యున్గా మీరు దర్శనం కావాలి, మీకు ఆయన డీల్ ఇవ్వాలి, మీకు ఆయనకి ఎప్పటికి సపోర్ట్ ఉండాలి, అన్నిట్లా సపోర్ట్ చేయాలంటే అది వేరే హార్డ్ వర్క్, కొంచెం కొంచెం వర్క్ చేయాలి.
అంటే కొన్ని
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.